Hi, welcome back to my channel. ఈరోజైతే చికెన్ పచ్చడి చేస్తున్నాను. చికెన్ పచ్చడి ఒకటేమో బోన్లెస్, ఒక కిలో ఏమో బోన్లెస్, ఇంకొక కిలో ఏమో బోన్ తోటి రెండు కిలోలు చికెన్ పచ్చడి చేస్తున్నాను విడివిడిగా. ఈజీగా చికెన్ పచ్చడి చేయటం రాని వాళ్ళు కూడా, ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఇలాగా చేశారంటే ఈజీగా చేసేసుకోవచ్చు. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడ చూడండి, అర్థమవుతుంది నీట్గా. ఏం చేయాలంటే ముందు శుభ్రంగా కడగాలి.
చికెన్ తీసుకొని
కడిగిన తర్వాత కడిగిన తర్వాత దాంట్లో వాటర్ ఏమీ లేకుండా చూసుకొని ఒక స్పూన్ సాల్ట్ అలాగే ఒక స్పూన్ పసుపు వేసి ఉడకబెట్టుకోవాలి. అది మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకనిస్తే దాంట్లో ఉన్న వాటర్ మొత్తం ఇనికిపోతాయి. అలాగే ఇక్కడ బోన్లెస్ చికెను, నార్మల్ చికెన్ రెండు కూడా విడివిడిగా ఉడకబెట్టుకోవాలి. దాంట్లో వాటర్ ఏమీ వేయొద్దు, దాంట్లో చికెన్లో వచ్చే వాటర్తోనే అదంతా కూడా ఉడికిపోతుంది. తర్వాత ఇలా ఒక కడాయి తీసుకొని దాంట్లో దాల్చిన చెక్క, మొగ్గ, అలాగే యాలకలు యాలగలు ఒక త్రీ స్పూన్స్ ధనియాలు వేసి లైట్గా ఫ్రై అవ్వనివ్వాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మెంతులు వేసుకోవాలి. మెంతులు కూడా వేగిన తర్వాత ఆవాలు వేసి, జీలకర్ర ఆవాలు వేసి మొత్తం అంతా కూడా ఒకసారి బాగా ఇలా వేయించుకోవాలి. అది వేగేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది. మొత్తం వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇవంతా కూడా చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టి పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ నేను ఏంటంటే వేరుశనగ నూనె వాడుతున్నాను. ఎప్పుడైనా సరే పచ్చళ్ళకి వేరుశనగ నూనె వాడితేనే పచ్చళ్ళు అనేవి టేస్టీగా ఉంటాయి. ఒక కిలో చికెన్ పచ్చడికి హాఫ్ కిలో ఆయిల్ అయితే కావాలి. ఇక్కడ ఏంటంటే పల్లీల నూనె యూజ్ చేస్తున్నాం కదా, ఇక్కడ మనం పెట్టుకునే బాండ్లీ కూడా హైట్ అది చెక్ చేసుకోవాలి. ఎందుకంటే పల్లీల ఆయిల్ ఏంటంటే పొంగుద్ది. ఎందుకంటే కొంచెం ఇలా గ్యాప్ ఉండేటట్టే ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఇదేమో బోను, అదేమో బోన్లెస్. ముందైతే బోన్లెస్ వేయించేసుకుందాము. బోన్లెస్ వేసి మొత్తం అంతా కూడా ఫ్రై అవ్వనివ్వాలి. మీడియం ఫ్లేమ్ నుంచి హై ఫ్లేమ్, హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటేనే బెటరు. మీడియం ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పట్టుద్ది ఇది మొత్తం అంతా కూడా ఫ్రై అవ్వటానికి. వేరుశనగ నూనెతో మాత్రం చేసే పని అయితే మాత్రం ఇలా కొంచెం హైట్ ఉండే బాండిల్లోనే చేసుకోవాలి. ఇది మొత్తం అంతా కలరు గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఇది మొత్తం తీసేయాలి. ఇక్కడ మరీ ఎక్కువసేపు కూడా ఉంచొద్దు, ముక్క మరీ గట్టిగా అయిపోద్ది. ఇలా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత చికెన్ మొత్తం తీసేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇది తీసేసిన తర్వాత మళ్ళీ ఈ బోన్ బోన్ చికెన్ ఉంది కదా, ఇప్పుడు బోన్లెస్ చికెన్ తర్వాత నార్మల్ చికెన్ కూడా చికెన్ కూడా మొత్తం అంతా కూడా ఫ్రై చేసుకోవాలి. ఇది మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏంటంటే సిక్స్టీ గ్రామ్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కిలోకి సిక్స్టీ గ్రామ్స్ అయితే సరిపోద్ది.
సిక్స్టీ గ్రామ్స్ వేసి మొత్తం అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మొత్తం ఉడకనివ్వాలి. అది మంచిగా వేగిన తర్వాత మాత్రమే చికెన్ దీంట్లో వేసుకోవాలి. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ సరిగ్గా వేగలేదంటే చికెన్ పచ్చడి అనేది తొందరగా పాడవద్ది. అది వేగిన తర్వాత ఈ చికెన్ని దీంట్లో యాడ్ చేసుకోవాలి. చికెన్ వేసిన తర్వాత మనం ముందుగా పొడి తయారు చేసి పెట్టుకున్నాం కదా మసాలా పొడి, ఆ పొడి వేసి ఫైవ్ మినిట్స్ అయితే మొత్తం అంతా కూడా ఉడకనివ్వాలి. మొత్తం ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసే ఒక్క నిమిషం ముందు కారము అలాగే సాల్ట్ వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కారం వేసిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేయకపోతే కారం అనేది కలర్ చేంజ్ అవుద్ది, మొత్తం అంతా కూడా బ్లాక్ కలర్ వచ్చేస్తుంది. చికెన్లో ఉండే వేడి వేడికి కారం వాసన ఏమీ రాకుండా చక్కగా కారం అయితే ఉడికిపోద్ది. ఎక్కువసేపు ఉంచితే మాత్రం కారం అనేది మాత్రం కలర్ చేంజ్ అయిపోద్ది. ఇప్పుడైతే మళ్ళీ బోన్లెస్ చికెన్ చేసాం కదా, ఇప్పుడు నార్మల్ చికెన్ కూడా సేమ్ అలాగే చేస్తున్నాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఉడికిన తర్వాత చికెన్ వేసుకొని దాంట్లో కూడా మసాలా వేసి స్టవ్ ఆఫ్ చేసి ఒక్క నిమిషం ముందు కారం సాల్ట్ వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవటమే.
చికెన్ పచ్చడి మొత్తం అంతా చల్లగా అయిన తర్వాత నిమ్మరసాన్ని కలుపుకోవాలి. మొత్తం చల్లగా అయిన తర్వాత మాత్రమే నిమ్మరసం కలపాలి. కిలోకి మూడు నిమ్మకాయలు అయితే సరిపోతాయి. రెండు కిలోలు కాబట్టి ఇక్కడ ఆరు నిమ్మకాయలు. నిమ్మరసం వేసిన తర్వాత మొత్తం అంతా కలిపి స్టోర్ చేసుకోవాలి.
వీడియో కానీ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.